Welcome to idream media. So మానవత్వం మంట కలిసిపోతున్నట్లుగా కనిపిస్తూ ఉంది ఈ సంఘటన చూస్తే. సో బెంగళూరులో ఈ దేశానికి వెన్నెముకైన రైతుకి అవమానం జరిగింది. విశ్లేషణ తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor and motivational speaker Priya Chowdary గారు. మేడం నమస్తే.
నమస్తే.
మాట్లాడుకోవాల్సి వస్తుంది ఏంటంటే మానవత్వం మంట కలిసిపోతున్న ఈ సమాజం గురించి. నిజంగా మనం భోజనం చేస్తున్నామంటే రైతు దానికి కారణం, ఈ దేశానికి వెన్నెముక. ఆ రైతుకి అవమానం జరిగింది బెంగళూరులో. తన అటైర్ బాగాలేదని చెప్పి సో మాల్లోకి రానివ్వలేదు. అంటే ఇలాంటి సంఘటనలు చూస్తే ఏమనిపిస్తుంది?
మనిషి ఎదిగాడు అని చాలా ఫీల్ అవుతున్నాడు, కానీ దిగజారాడు అనేది ఈ సంఘటనతోటి మనకి ప్రూవ్ అవుతుందమ్మా. ఒక మంచి స్టోరీ చెప్తా ఇక్కడ. మీరు చాలా మంచి టాపిక్ తీసుకొచ్చారు. మర్యాద రామన్న గురించి అందరికీ తెలుసు. మర్యాద రామన్న అంటే సినిమా గురించి మాట్లాడట్లేదు నేను. మర్యాద రామన్న గూగుల్లో పెట్టి, గూగుల్లో సెర్చ్ చేసి మర్యాద రామన్న స్టోరీస్ అంటే అందరికీ వస్తాయి. ఒకసారి మర్యాద రామన్న అంటే ఏంటో చూడండి. ఏంటి అని అంటే ఆయన తీర్పులో అద్భుతంగా చెప్తాడు. ఓకే, ఆయనకి చాలా మంచి పేరు ఉంది. ఎవరు ఎక్కడ రాజు, ఆ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజుకు కూడా, ఆ రాజు దగ్గర పనిచేసేటటువంటి న్యాయమూర్తుల యొక్క తీర్పులు కూడా ఈయన సెట్ చేసి సరిచేసినటువంటి సందర్భాలు. అంత గొప్ప జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. సరే, ఈ మర్యాద రామన్న గారు మొత్తం అంతా అంటే రాజుగారి విషయంలోనే కొన్ని కొన్ని విషయాల్లో తీర్పు చెప్పడానికి ఈయన్నే పిలిచేవాడు అని అంటే ఈయన ఎంత విజ్ఞానవంతుడో అర్థం చేసుకోండి, ఈయన ఎంత గొప్పవాడో అర్థం చేసుకోండి. అలాంటి వ్యక్తి ఆయన చాలా సాదాసీదాగా ఉంటాడనమాట. అయితే ఒకళ్ళు గొప్పింటి వాడు, ఒక ధనికులు ఆ ఊర్లో ఫంక్షన్ చేస్తూ ఈయన్ని పిలిచారనమాట. పిలిచినప్పుడు ఆయన మామూలు సాధారణంగా ఆయన ఎలా ఉంటారో అలాగే ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యేసరికి వాళ్ళు ఫంక్షన్ చేసేటటువంటి వాళ్ళు పిలిచిన వాళ్ళు ఎక్కడో ఉన్నారు, కానీ ఆ చుట్టూ ఉన్న బంధువర్గం ఎవరైతే రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉన్నారు. సేమ్ ఇట్లాగే ఇదే సిచ్యుయేషన్లో గడప దగ్గర ఆయన ఆపేశారు. ఏంటిది, మీరు సామాన్యులకి ఇది కాదు ఈ పెళ్ళి, సో ఇక్కడ మీలాంటి వాళ్ళకి ఎంట్రీ లేదు, సో ఇక్కడ గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు, ధనికులు వస్తారు, అద్భుతమైనటువంటి దుస్తులు వేసుకునే చూడండి చుట్టుపక్కల ఎలా ఉన్నారో, మీలాంటి వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ లేదు, పోపండి అని చెప్పేసి అని తరిమేస్తారు. ఆయన ఇమ్మీడియట్గా వెనక్కి వెళ్ళిపోతాడు. వెనక్కి వెళ్ళిపోయి చక్కగా కాస్ట్లీ, ఇప్పుడు కాలంలో చెప్పాలంటే మంచి సూటు బూటు వేసుకుని ఒక బెంజ్ కారులో వచ్చాడు. రాగానే అందరూ మోస్ట్ welcome అనమాట. వంగి వంగి దండాలు పెట్టేసుకుంటూ ఆయన లోపలికి ఆహ్వానించారు, తీసుకెళ్లారు, కూర్చోపెట్టారు, భోజనాలు పెట్టారు. ఇప్పట్లో లాగా బఫే సిస్టమ్స్ అప్పుడు లేవు. కూర్చోబెట్టి చక్కగా ముందు ఒక పీటేసి పీట మీద ఇస్తరాకేసి అన్నీ వడ్డించేవారు. అన్నీ వడ్డించారు. అన్నీ వడ్డించిన తర్వాత అందరూ ఇస్తట్లో నుంచి తీసుకొని తింటున్నారు. బట్ ఈయన ఏం చేశాడు అంటే ఆ యొక్క ఆహార పదార్థాలన్నిటినీ ఈ షర్టుకి చూపించి తిను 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 అని, ఇంకొకటి తీసుకొని ప్యాంటుకి పెట్టి తిను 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 అన్నాడు. ఇంకొకటి ఆయన మెడలో ఉన్న పులిగోర గొలుసు తీసి తిను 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 అని పెడుతున్నాడు. తర్వాత ఇంకొకటి తీసి కడియానికి తిను తిను అని పెడుతుంటే అందరూ చూస్తున్నారు, ఈయనకేమైనా పిచ్చెక్కిందా ఏంటి, నా బట్టలకి నున్ను బంగారానికి తిండి పెడుతున్నాడు ఏంటి, తిండి తినాలి కదా, ఈయనకి ఏదో అయ్యింది అని చెప్పేసి అని అక్కడ అందరూ విస్తుపోయారు అనమాట ఆయన్ని. ఏంటి ఈ చర్యలు చేస్తున్నారు అని అంటే అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి అదేంటంటే అలా చేస్తున్నారు, బట్టలకు పెడుతున్నారు, దీనికి పెడుతున్నారు అని అంటే అప్పుడు ఆయన చెప్పినటువంటి సమాధానము, నన్ను వీళ్ళు విలువనిచ్చింది నాకు కాదు, నేను వేసుకున్నటువంటి దుస్తులకి, నేను తొడుక్కున్నటువంటి అలంకరణ సామాగ్రికి, సో వీటికి ఇచ్చారు కాబట్టి నాకు భోజనం పెట్టడానికి వీళ్ళు పిలవలేదు, వీటిని చూసి విలువనిచ్చారు కాబట్టి నేను వీటికి పెడుతున్నాను అనగానే ఒక్కసారి ఆ పిలిచినటువంటి వాళ్ళు అప్పుడు అనుకున్నారు ఎవరు ఈయన అంటే ఈయన సో అండ్ సో అని తెలిసిన తర్వాత అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటి అనంటే, ఒక మనిషి ఆయన దాని ద్వారా చెప్పేది ఏంటి అనంటే మనిషిలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని చూడండి, ఆ మనిషి ఎవరో, ఆ మనిషికి ఉన్నటువంటి ఆ స్థితిని గౌరవించండి, వేసుకునేటటువంటి బట్టల్ని చూసి కాదు అనేటటువంటి ఒక తీర్పును అక్కడ ఇచ్చి ఆయన వచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే ఒక్క మాట చెప్తున్నానంటే ఫస్ట్ నేను పొగడాల్సింది కొడుకుని. ఎందుకంటే ఇవాళ చాలామంది పిల్లల్ని చూస్తున్నాను, చాలామంది తల్లిదండ్రులు అందంగా లేరనో, సరైన బట్టలు లేవనో, లేకపోతే వాళ్ళ ప్రొఫెషన్ బయటికి తెలుస్తుందనో తల్లిదండ్రులను బయట ప్రపంచానికి పరిచయం చేయడమే మానేశారు. ఒక హైఫై జీవితంలోకి వెళ్ళిపోయి వాళ్ళు చిన్నగా ఉన్నారు, చిన్న పనులు చేస్తున్నారు, వాళ్ళ స్థితికి ఒక స్థితికి వీళ్ళు చేరిన తర్వాత వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రపంచానికి ఇందాక చెప్పినటువంటి సోకాల్డ్ ఫాల్స్ ప్రెస్టేజెస్లో బ్రతికేటటువంటి వాటన్నిటికీ కూడా అలవాటైపోయి ఆ షో పుటప్పులకు అలవాటైపోయి వాళ్ళ దృష్టికి తల్లిదండ్రుల్ని తీసుకురావడానికి కూడా చాలా నామోషి పడేటటువంటి పిల్లలు ఈరోజు కోకళ్ళు ఉన్నారు. అలాంటిది ఆ కొడుకు చూడండి, ఆ తండ్రి ఎలా ఉన్నాడో యాజ్ it ఈజ్గా ఆ కంచె, ఆ పంచెకట్టు, ఆ ధోతి అన్నీ యాజ్ it ఈజ్గా తండ్రిని సినిమాకి తీసుకొని వెళ్ళాడు. నేను నానా నీకు మంచి థియేటర్లో నీకు సినిమా చూపిస్తారా, ఎందుకనంటే ఈ చెమటోడ్చి నన్ను కష్టపడి చదివించినావు, నన్ను ఇది చేసినావు. ఆ కొడుకు ప్రేమ చూడండి తండ్రి పట్ల. ఆ కొడుక్కి ఆ తండ్రి పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విషయంలో ఉంది అని అంటే ఆయన కష్టంలో ఉంది. కష్టపడి ఆయన్ని పెంచినటువంటి తత్వంలో తండ్రిని చూసుకున్నాడు, ఆ తండ్రిలో కష్టాన్ని చూశాడు. రా నాన్న నిన్ను సుఖపెడతానని చెప్పి అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడేం జరిగింది, ఇతని చెమటలు కారేటటువంటి శరీరాన్ని ఆ తర్వాత ఆ కట్టుబొట్టును చూసిన తర్వాత అర్రర్రే నీకు లేదు, ఇందులో ఎంట్రీ లేదు అన్నాడు. ఎవరు ఆయన?
ఆ చెమట ఓడ్చి కష్టపడితే ఇవాళ నీ కంచంలోకి భోజనం వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్తున్నాను, భోజనం అయిపోయిన తర్వాత చెయ్యి కడిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు చెప్పాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీ భవ. ఖచ్చితంగా ఈ మాట చెప్పి తీరాలి. ఎందుకంటే అన్నదాత బాగుంటేనే మనం బాగుంటాం, మన కంచంలోకి ఒక ముద్ద వచ్చి చేరుతుంది. కానీ ఇక్కడ ఈ సంఘటన చూస్తే అరే నువ్వు చూపించేటటువంటి ఆ థియేటర్లోకి ఈ సోకాల్డ్ జనాల్లో హంతకులు వస్తున్నారు, దౌర్భాగ్యులు వస్తున్నారు, దుర్మార్గులు వస్తున్నారు, ఎవరెవరో వచ్చి చేరుతున్నారు. వాళ్ళకి ఎంట్రీ ఉంది, డాన్లకు ఎంట్రీ ఉంది, మాఫియాలకు ఎంట్రీ ఉంది, తిరుగుబోతులకు ఉంది, తాగుబోతులకు ఉంది. తాగి కూడా నువ్వు రావచ్చు, దానికి మానిటరింగ్ ఏమీ లేదు. తాగుబోతులకు ఉంది, తిరుగుబోతులకు ఉంది, తర్వాత దుర్మార్గులకి దాంట్లో ఎంట్రీ ఉంది, కానీ హంతకులకి ఎంట్రీ ఉంది, నేరస్తులకు కూడా ఎంట్రీ ఉంది. కానీ నీకు అన్నం పెట్టేటటువంటి అన్నదాతకి ఎంట్రీ లేదు అంటే సిగ్గుపడాలమ్మా. నిజంగా నిజంగా ఆ పిల్లాడు ఎంత మంచి పని చేశాడంటే అది ఫేస్బుక్లో పెట్టి, నిజంగా నేను ఇదే చెప్తా, సోషల్ మీడియా అనేది ఇందుకే ఉపయోగపడాలి. ఇందుకు ఒక విజ్ఞానాన్ని అందించడం కోసం, ఒక సామాజిక చైతన్యాన్ని తీసుకురావడానికి కూడా మనం దాన్ని ఉపయోగించాలనేది ఇవాళ ఆ పిల్లాడు చెప్పాడు. నేను ఎప్పుడు ఒకటే మాట మాట్లాడతా, పిచ్చి పిచ్చి వీడియోస్ చేయకండి, సరే చేస్తే చేశారు, సామాజిక బాధ్యతను కూడా మీకు ఉండాలి. ఇవాళ అతను చేసిన వీడియోని ఎంతమంది దాన్ని షేర్ చేసి షేర్ చేసి చివరికి ప్రభుత్వానికి దృష్టికి తీసుకొని వస్తే ఇవాళ ఏమైంది? ఏ రైతునైతే గుర్తించట్లేదో, ఏ అన్నదాతనైతే వాడు అవమానపరిచాడో, ఇవాళ అడ్డుకున్నటువంటి సెక్యూరిటీ గార్డ్ని, ఆ యజమాన్ని, ఆ థియేటర్ని ఒక 1 వీక్ క్లోజ్ చేయటం అనేది అక్కడ జరిగింది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? విశ్వం నీకేం తీర్పునిచ్చింది? నువ్వు నీకు కూడు పెట్టేటటువంటి వాణ్ణి నువ్వు అసహించుకుంటే ఆ కూడు నీ కంచంలో లేకుండా పోయిందిగా వారం రోజులు. అలాగే సస్పెండ్ చేసి నువ్వు బయటకు వచ్చేసావు కదా. నీ కంచంలో నువ్వు కష్టపడితేనే, ఒక రూపాయి సంపాదిస్తేనే ఆ అన్నం అనేది నీ ప్లేట్లోకి వస్తుంది. ఆ అన్నాన్ని గౌరవించావు అని అంటే అది నీకు ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొని వస్తుంది. మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోవద్దమ్మా. ఇవాళ ప్రతి ఒక్కళ్ళం కూడా నేను చెప్తున్నా, బిజినెస్ మ్యాగ్నెట్స్ నుంచి వచ్చాము, ఇంకొకరిని, ఎవడైనా రైతు బిడ్డే.
ఎస్.
మట్టి పిసికి వచ్చినటువంటి కుటుంబం నుంచే మనం వచ్చాం. ఆ మట్టిని గౌరవించాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు చాలామంది చిన్నపిల్లలకి హే మట్టి అంటుతుందిరా మట్టి అంటుతుందిరా అని చెప్పులేసి పంపిస్తారు. అరే మట్టిలో ఆడుకోనివ్వండి, మట్టిలో మమేకం కానివ్వండి. ఆ మట్టి విలువ వాడికి తెలియకపోతే ఎలాగ? ఇంకొక విషయం ఏంటంటే ఆ మట్టి అనేది మనకి మన కడుపు నింపడమే కాదు, మనలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీస్ని కూడా అది తీసేసుకుంటుంది. ఎంత గొప్ప అంశాలు. అతను ప్రకృతితో జీవిస్తాడమ్మా రైతు అనేటటువంటి వాడు, పంచభూతాలతో స్నేహం చేస్తాడు.
మట్టి భూమితోటి, ఆకాశంతో, ఎందుకంటే ఆకాశం కిందే పనిచేస్తాడు, వర్షంలో పనిచేస్తాడు, అలాగే ఈ మండు టెండల్లో పనిచేస్తాడు, వాన వర్షం గాలి ధూళి అన్నిటిల్లో మమేకమై ఉంటాడు. కాబట్టి ఆ రైతు చూడండి, ఎవడైనా సరే ఉద్యోగం చేసుకునేవాడు ప్రమోషన్ కోరుకుంటాడు, కానీ రైతు ఏమనుకుంటాడంటే ఇంకొక బస్తా ఎక్కువ పండించాలి నేను అని కోరుకుంటాడు. ఎందుకు అనంటే నీకు ప్రమోషన్ వస్తే నువ్వే బాగుపడతావు, కానీ రైతు ఒక బస్తా ఎక్కువ పండించాడు అనంటే 10 మందికి తిండి పెడతాడు.
యెస్.
అటువంటి రైతుని మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ రోజుల్లో. చాలామంది, నేను చెప్తాను, ఇదొక్కటే కాదు, ఈ మధ్యకాలంలో ఇంకొక సంఘటన కూడా జరిగింది. మెట్రోలో ఒక రైతును ఎక్కనివ్వలేదు.
అవును. హ్మ్.
ఇది ఎక్కడ దాష్టీకం అమ్మ? నీకు తిండి పెట్టేవాడికే నువ్వు ఎలో లేదు అని అంటే అసలు నీకు ఈ సమాజంలో ఇలాంటివి నువ్వు పెట్టడానికి నీకు అనుమతి ఇచ్చేటటువంటి ప్రభుత్వాలే అసలు నువ్వెవడవు అసలు మాట్లాడడానికి? అంటే అందరూ పల్లకి ఎక్కి కూర్చుంటే మోసేట వాళ్ళు ఎవరమ్మా?
యెస్.
ప్రభువెక్కిన పల్లకి కాదోయ్, అది మోసే బోయీలెవ్వరు. అరే నీకు తిండి పెట్టేటోడు ఎవడో వాణ్ణి నువ్వు గౌరవించకుండా ఈ విధమైనటువంటి కుసంస్కారాలు, నిజంగా చెప్తున్నాను కదా, ఆ భావజాలాన్ని మనం ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. జనాలు ఏంటి అని అంటే ఆకారాలకి విలువ ఇవ్వడం మానేసి ఆహార్యాలకి విలువ ఇవ్వడము, దాన్ని ఏమంటారు, అలంకారాలకి, ఆహార్యం కూడా కాదు, ఆహార్యాన్ని అసలు పట్టించుకోవట్లేదు, I'm sorry, అలంకరణలకి మాత్రమే ఈరోజు. అందుకే చెప్తున్నా, ఇవాళ ఇన్ని షాపింగ్ మాల్స్ ఏడుస్తున్నాయి, ఇవాళ ఇన్ని ఎక్కడ చూడండి షాపింగ్ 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 షాపింగ్.
హ్మ్.
నువ్వు వేసుకునే బట్టలకి విలువనిస్తున్నావు, నువ్వు పెట్టుకునే నగలకి విలువనిస్తున్నావు, కానీ ఆ బట్టలు నగలు నీ ఒంటి మీదకి రావడానికి కారణమైనటువంటి ఒక శ్రామికుణ్ణి, కార్మికుణ్ణి, ఒక రైతుని నువ్వు పట్టించుకుంటున్నావా?
యెస్.
పట్టించుకోకపోతే ప్రకృతి పట్టించుకుంటుంది. ఆ ప్రకృతే జనం రూపంలోకి, జనం దగ్గరికి తీసుకెళ్తుంది. ఖచ్చితంగా చెప్పవలసిన బుద్ధి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తుందమ్మా.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అంటే కనీసం మానవత్వం లేదా? ఒక మనిషిని గౌరవం లేదా?
<laughs> ఇక్కడ మీరు మానవత్వం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
బట్టలు చూసి మనం రెస్పెక్ట్ ఇవ్వాలా?
మనీతత్వం ఉంటే అందరి దగ్గర డబ్బు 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 అని వెనకబడుతున్నారు.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను కదా, ఒక్కసారి రైతులందరూ స్ట్రైక్ చేసి చూడమని చెప్పండి, చూడమని చెప్పండి.
హ్మ్. <chuckles>
నువ్వు నేను మట్టి విసుక్కోవాలమ్మా. నువ్వు ఇప్పుడు ఇవాళ ఇళ్లల్లో కనుక చిన్న చిన్న ఫార్మింగ్ చేసుకుంటూ బతుకుతున్నారు కదా, మన బియ్యం మనమే పండించుకోవాలి, అప్పుడు మనం పొలాల వైపుకి వెళ్తాం, అప్పుడు వెళ్తాము. రైతు గనక ఒక్క సంవత్సరం కూర్చోమని చెప్పండి, ఎంత స్కేర్సిటీ వస్తుందో మనకి, ఒక్కసారి ఎంత ఆహారం లోటు వస్తుందో అర్థం చేసుకోండి. కూరగాయలు పండించకపోతే చూడండి మన బతుకులు, మనం ఈ రోజు వరకు మనం చేయించుకున్న నగలు, కొనుక్కున్న గుడ్డలు, కొనుక్కున్న కార్లు అన్నీ అప్పులే. కనీసం వాటిని అమ్ముకుంటానికి కూడా పనికిరాము. ఎందుకంటే ఒక కారు అమ్మితే ఒక కేజీ కూరగాయలు వస్తాయేమో. నిన్న మొన్న సినిమా చూసాం, కల్కి సినిమా, ఆ సినిమాలో అదే కదా ఉంది, ఒక ఫ్రూటు తర్వాత ఒక ఇది ఒక ఒరిజినల్గా ఉన్నదాన్ని అమ్ముకోవడానికి ఆ దుస్థితికి మనం వెళ్ళిపోవడా అనడానికి కారణం ఏంటంటే ఇదే కారణము.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏదైతే అన్నదాత నిర్లక్ష్యం చేసి చూపించారో ఇదే నిర్లక్ష్యం ప్రతి కుటుంబంలోనూ జరుగుతుంది, ఇదే నిర్లక్ష్యం ప్రతి దేశంలోనూ జరుగుతుంది, ఇదే నిర్లక్ష్యం ప్రతి చోట జరుగుతుంది, ప్రతి ఊర్లోనూ జరుగుతుంది. నిజంగా నేను పల్లెటూరుకి మా ఊరు వెళ్ళాను అని అంటే ముందు పొలాలకు వెళ్తాయి. ఈరోజు మాకు పొలాలు లేవు, అవన్నీ అమ్మేసి ఉన్నాం మేము. కానీ ఒకసారి చూసి రావాలన్న ఆపేక్ష, ఎందుకంటే మా తాత ఇక్కడ దుక్కి దున్నాడు, మా తాత ఇక్కడ పంటలు పండించాడు, ఆ రోజు ఇంత బాగుండేది, ఇక్కడ బాక్స్ క్యారేజీ పంపిస్తే ఇక్కడ కూర్చొని తినేవాళ్ళము. అవన్నీ చూసి రావడం అంటే నాకు ఒక్కొక్కసారి కళ్ళల్లో నీళ్ళు వస్తాయన్నమాట. నేల విడిచి సాము చేస్తున్నాం, ఆ రోజు ఎంత సంతృప్తికరమైనటువంటి బ్రతుకులు ఉన్నాయి, ఈ రోజు ఎంత సంపాదించినా కూడా సంతృప్తి లేదమ్మా.
ఎస్
కారణం ఏంటంటే మనిషికి విలువ ఇవ్వడం మానేసి మనీకి విలువ ఇస్తున్నాము. అది తగ్గించుకోండి అని చెప్పడానికి ఈ విశ్వం మనకిచ్చినటువంటి తీర్పే, ఆ ఉదాహరణే ఈ యొక్క చర్య అన్నమాట.
ఎస్
ఈ రైతుకి సంబంధించినటువంటి సంఘటన ప్రతి ఒక్కడికి పాఠం నేర్పింది. పాఠం నేర్చుకోవాలి, వార్త చూడడం కాదు, వైరల్ చేయటం కాదు, దాని నుంచి ఏముంది అనేది దాన్ని గ్రహించి మనం నేర్చుకుని తీరాల్సినటువంటి అంశాలు ఇలాంటి వాటిల్లో చాలా ఉంటాయి తల్లి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, సంస్కారంగా ఉండాలని కోరుకుందాము. పిల్లల్ని కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా అసలు మన మూలాలు ఏంటి తెలిసేలా పెంచాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.